మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయనమః. అదేవిధంగా రెండు వేల ఇరవై సంవత్సరం సంవత్సర ఫలితాల భాగంగా ద్వాదశ రాశి వాళ్ళలో కుంభరాశికి జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉందని మనం చెప్పుకునే దాంట్లో భాగంగా ముందుగా ఈ రాశి వాళ్ళ యొక్క ప్రత్యేకమైన లక్ష్యాలు కొన్ని మనం చెప్పుకుందాం. కుంభరాశి అంటే కుంభము అంటే కుండ. కుండ ఉంటుంది, లోపల ఏముంటుందో మనకు తెలియదు. నీళ్లున్నాయా, పాలున్నాయా, విషం ఉందా, అమృతం ఉందా, డబ్బులుందా, ఏది మనకు తెలియదు. మొత్తం రహస్యమే. కుంభరాశి అంటే ఒక రహస్యం. వీళ్ళు ఖచ్చితంగా రహస్యాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు. ఆ శక్తి వీళ్ళకు ఉంటుంది. వీళ్ళు చెప్పాలనుకుంటేనే చెప్తారు, లేదంటే చెప్పరు లైఫ్ టైం. అది వీళ్ళకి వ్యక్తిగత జీవితంలో సమస్యలు వస్తాయి. ఇంట్లో చెప్పకుండా కూడా చేసి కొన్ని నష్టపోతారు. కొన్ని ఆస్తులు పోగొట్టుకునేదానికి, కొన్ని డబ్బులు పోగొట్టుకునేదానికి, కొంతమందికి వ్యాపారపోయేదానికి అవకాశం ఎక్కువ ఉంది. అయినా వీళ్ళు ఏమీ జరగనట్టే ఉంటారు. ఇంట్లో చెప్పి చేయడం వల్ల వీళ్ళకి పెద్ద బెనిఫిట్, కానీ చెప్పరు వీళ్ళు. చెప్పిన వాళ్ళు సక్సెస్. వీళ్ళ సక్సెస్ సూత్రం ఇదే. ఎక్కడైనా ఆలయ కుంభాభిషేకాలు జరుగుతుంటే వీళ్ళు వెళ్ళి రావచ్చు, మంచిది. అది వీళ్ళ రాశి యాక్టివేట్ అయిపోతుంది. ఏనుగు కుంభస్థలం పైన ఊరేగుతున్న దేవతా ఆరాధన చేయడం, చూడడం, పాల్గొనడం చాలా మంచిది. వీళ్ళ రాశి యాక్టివేట్ అయిపోతుంది. వర్షంలో నీళ్లు పడతా ఉంటే వర్షపు నీళ్లు కుండల్లో పట్టుకుని ఆ నీళ్లు తాగడం వల్ల వీళ్ళు యాక్టివేట్ అయిపోతారు. ఇది వీళ్ళకు సక్సెస్ సూత్రం, సక్సెస్ మంత్రం. అదేవిధంగా కుంభము, పూరకము, రేచకము, కుంభకము అంటాం. పూరకము, రేచకము, మధ్యలో కుంభకము. మన కడుపే ఒక కుంభం. ఇక్కడ మనం కుంభింపజేయాలి. అది యోగులు అలా చేయగలిగిన వాళ్ళు యోగులు అవుతారు. కాబట్టి పెద్ద పెద్ద యోగులు కుంభరాశిలో పుడతారు. వాళ్ళు ఏది బయట పెట్టరు, మౌనంగా ఉంటారు, అన్నీ తెలుసుకుంటారు, మౌనంగా ఉంటారు. వాళ్ళు కుంభరాశిలో పుట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇది యోగరాశి అని చెప్పచ్చు. ఈ రాశిలోకి గురుగ్రహం వచ్చినప్పుడే దేవతలకు అమృత కలశం కుంభం దొరికింది అని చెప్తారు. ఇది ఈ రాశి యొక్క ప్రత్యేక విషయం. ఈ రాశికి అధిపతి శనేశ్వరుడు. ఆయన ద్వితీయంలో ఉన్నాడు ఈ సంవత్సరం. ద్వితీయంలో చక్కగానే యోగిస్తాడు. ఏలినాడు శని అని అనుకుంటున్నారు. అయినా ఆయన అర్థవంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. పోను పోను day by day day by day ఏలినాడు శని బలహీనపడిపోతుంది. ఇక రాశిలోనే రాహు ఉన్నాడు. ఈ రాహు రాశిలో ఉంటే మల్టిపుల్ క్యారెక్టర్స్. రాహు అంటే మంచికన్నా చెడ్డని ఎక్కువ ఆలోచింపజేస్తాడు, టక్కు టమారాలు ఎక్కువ ఆలోచింపజేస్తాడు, మంచిలో కూడా చెడ్డ ఏముందని ఆలోచింపజేస్తాడు. ఆలయంలోకి వెళ్తే అక్కడ చిత్ర విచిత్రాన్ని చూపిస్తాడు. అక్కడ ఎవరో వచ్చారు, వాళ్ళని చూసే సరిపోతుంది. ఈ రాహు అలాంటి వాడు. ఈయన తల మాత్రమే ఉంటుంది. అంటే కండ్లు బలంగా కలిగిన వాడు, నోరు బలంగా కలిగిన వాడు, తల బలంగా కలిగిన వాడు అర్థం. కాబట్టి ఎక్కువగా కన్నింగా ఆలోచించేటువంటి గ్రహం రాహు. ఆ గ్రహము లగ్నంలో ఉండడం వల్ల మల్టీఫుల్ అంటే మంచి చెడ్డు అన్నీ ఆలోచింపజేస్తాడని అర్థం. ఇప్పుడు కుంభరాశి వాళ్ళు చెడ్డ వల్ల అయిపోతుంది నేను చెప్పడం లేదు. అటువంటి స్వభావం కలిగిన గ్రహం లగ్నంలోకి వచ్చింది, రాశిలోకి వచ్చింది కాబట్టి మీకు అన్ని ఎక్కువ విషయాలు తెలుస్తాయి, సమాజాన్ని ఎక్కువ చూస్తారు, సమాజంలో రుగ్మతలు చూస్తారు. కలియుగంలో ఎక్కువగా రాహు ప్రభావమే. ఈ ఈ సంవత్సరం వీళ్ళు ఎక్కువగా సమాజంలో ఉన్నటువంటి చింత చిత్ర విచిత్ర పోకడలను చూస్తారు. వీళ్ళు కూడా కొంతమంది అలా ప్రవర్తిస్తారు. అంటే ప్రవర్తిస్తారంటే మరి యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఇప్పుడు కుంభరాశిలో ఉంటే బరితెగింపు ఆలోచనలు వస్తాయి. అత్యాశ, దురాశ, కామ వ్యామోహాలను కూడా వల్లకి వస్తాయి. ఆలయాల్లోకి వెళ్తే బూతులు మనసులోకి రావడము, చాలామందికి ఈ సమస్య ఉంది. ఆ నెగటివిటీ షేక్ అవుతుంది టెంపుల్లోకి వెళ్ళినప్పుడు. పాజిటివ్ ఉన్న చోట దైవబలం మనం గాల్లో ముక్కుతో పీలుస్తాం, లోపల నెగటివిటీ ఏం చేస్తుంది, తత్తర బిత్తర అవుతుంది. అప్పుడు అటువంటి ఆలోచనలు వచ్చేది. అందులో కుంభం కాబట్టి, కుండ కాబట్టి దాంట్లో గందరగోళం ఏర్పడుతుంది ఈ రాశిలో. ఇది ఇంకేం లేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరము బాగుందంటే బాగుందని చెప్పాలి. రాహు లగ్నంలో ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే మొత్తము చూపిస్తాడు, అన్ని రంగులు చూపిస్తాడు, ఒక ఒక రంగు కాదు ఆయన చూపించేది. ఏడో ఇంట్లో కేతున్నాడు, వైవాహిక జీవితంలో వైరాగ్యాలు వస్తాయి, వ్యాపార భాగస్వాములు పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్స్లో లోకలోకలు వస్తాయి. అదేవిధంగా ఐదో ఇంట్లో గురువు రాశిని చూస్తాడు కాబట్టి చాలా బెనిఫిట్ ఉంది. ఆయన ఆరో ఇంటికి వచ్చినప్పుడు ద్వితీయాన్ని చూస్తాడు కాబట్టి బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. తన రాశిని తను చూస్తాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇది ఒక మల్టీ మిక్చర్ లాంటిది ఈ సంవత్సరం చెప్పచ్చు. గురువు రాశిని జూన్ వరకు, తర్వాత ద్వితీయాన్ని చూడడము ప్రత్యేకమైన విషయము. లగ్నంలో లేదా రాశిలో రాహు ఉండడము ఒక ప్రత్యేకమైన విషయము. కాబట్టి ఇక్కడ పూర్తిగా శుభం ఉందంటే పూర్తిగా శుభం లేదు, పూర్తిగా అశుభం ఉందని అది లేదు, రెండూ కలిసి ఉన్నాయని అర్థం. ఏలినాటి శని ప్రభావము రోజు రోజుకి వీక్ అవుతుంది, అది మీకు ప్లస్ పాయింటే. దాన్ని అడ్డం పెట్టుకునేసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. అటనేసి దుందుడుగ్గా వెళ్ళమని నేను చెప్పడం లేదు. రాహు దుందుడుగ్గానే మిమ్మల్ని అడుగులేపిస్తాడు. ఆ జరిగే జరగని మనం చూసుకుందాం. ఆ రాహు వచ్చి ఇక్కడికి చిన్న చిన్న ఆనందాలు పెద్ద పెద్దవిగా చేసి చూపించి ఒక్కోసారి బ్యాడ్ నేమ్ తెప్పిస్తాడు, మిస్బిహేవింగ్ చేపించే విధంగా చేస్తాడు రాహు. కాబట్టి అటువంటి గ్రహం లగ్నంలో ఉన్నప్పుడు నేను చెప్పిన లాజికల్గా ఆలోచిస్తే మీకు అర్థం ఉందో, మనకి ఇటువంటి ఆలోచనలు ఇట్లా వస్తాయి కదనేసి తుంటరి చేష్టలు చేపిస్తూ ఉంటాడు, అటువంటి ఆలోచనలు తెప్పిస్తూ ఉంటాడు. అంటే ఒక సర్పగ్రహము కలియుగంలో ఎంత శక్తివంతంగా ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అది విశృంఖలమైనటువంటి గ్రహం రాహు.
రాహుకి ఆశ తీరదు, ఎందుకంటే కడుపు లేదు ఆయనకి. ఎంత తిన్నా కడుపు నిండదు కాబట్టి ఆశ తీరదు. కడుపు నిండిందంటే ఆశ తీరిపోయినట్టు, నాకు వద్దు అంటారు. కాబట్టి ఈ రాహువు ఆశ తీరనటువంటి, కడుపు నిండనటువంటి గ్రహము లగ్నంలోకి వచ్చినప్పుడు, తలే బలంగా కలిగిన రాశి వచ్చిన గ్రహం వచ్చినప్పుడు ఇట్లా వ్యామోహం ఏదైనా కావచ్చు, డబ్బు కావచ్చు, బంగారు కావచ్చు, ఇంక ఏ వ్యామోహం కావచ్చు, తీరదు. ఇంకా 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 కావాలనిపిస్తూ ఉంటుంది. ఒక కేజీ బంగారు దొరికితే ఇంకో కేజీ దొరుకున్న బాగుండు అనిపిస్తుంది. కేజీ దొరికింది కదా అని సంతోషం, తృప్తి ఉండదు. ఇంకో కేజీ దొరుకుంటే బాగుండు అనేది మళ్ళీ కామా పెడతారు తప్పితే ఫుల్ స్టాప్ పెట్టరు. కాబట్టి గురుగ్రహము నియంత్రిస్తూ ఉంది రాశిని, ద్వితీయ స్థానాన్ని, రాహుని. కాబట్టి ఇక్కడ మీరు చింతించాల్సిన అవసరం లేదు. అన్ని వర్గాల వాళ్ళకు, ఈ రాశి వాళ్ళకు తెలివితేటలు బాగానే ఉంటాయి, కానీ ఏది బయటపడరు. రహస్యం అంటే వీళ్ళే, రహస్యమే రహస్యాన్ని రహస్యమే ఆశ్చర్యపోయేంత రహస్యంగా వీళ్ళు ఉంటారు. నిర్ణయాలు, సొంత నిర్ణయాలు అంత ఈజీగా మారవు. కానీ వీళ్ళు తెలియకుండా చేసే పనుల వల్ల నష్టపోతారు. ఏలినాటి ప్రభావం కూడా ఇంకా కూడా ఉంది కాబట్టి అది రోజు రోజుకు తగ్గుతుంది కాబట్టి. కాబట్టి రాహుగ్రహాన్ని నియంత్రించుకోవాలంటే దుర్గాదేవి ఆరాధన చేయాలి. దుర్గారాధన చేసి రాహు నియంత్రించబడతాడు. దుర్గాదేవి లేదా కాళికాదేవి గ్రామదేవత లేదా ఏదైనా సంహార దేవతలు, ఆయుధం ఎత్తుకునే ఏ అమ్మవారినైనా ఆరాధించవచ్చు. ప్రత్యంగిరాదేవి ఇట్లా అమ్మవారి రూపంలో ఉన్నటువంటి తీవ్ర దేవతలు ఆరాధించడం వల్ల రాహు కంట్రోల్ అవుతాడు. ఎందుకంటే అమ్మవారు తీవ్ర దేవతలు ఎలా ఉంటారు? వికారంగా, భయంకరంగా నాలుకలు చాచుకొని, అత్యంత ఇంతంత కన్నులతో నాలుక బయట తెచ్చుకుని, రాహుకు తలే బలంగా ఉందని చెప్పాను కదా, అలా తలే శక్తివంతంగా ఉన్నటువంటి దేవతలు. అందుకే దశమహావిద్యలు ఎవరైనా కూడా మీరు ఆరాధించవచ్చు, పూజించవచ్చు, రాహు నియంత్రణ జరుగుతుంది. కాబట్టి ఇది మీకు చాలా దగ్గర మార్గము. రాహుకాలంలో మరీ ముఖ్యంగా మీరు అమ్మవారికి చీరాసార గ్రామదేవత కానీ, దుర్గా కాళీ ఇటువంటి దేవతలు కానీ, మరి కామాఖ్య కాళికాదేవి కూడా మీరు పూజించవచ్చు, తప్పులేదు. దీనివల్ల మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి రాహును ప్రతి రాశి వాళ్ళు ఎప్పటికప్పుడు నియంత్రించుకోవడం మంచిది. రాశిలోకే వచ్చినప్పుడు మరీ ముఖ్యంగా నియంత్రించుకోవాలి. నాన్ వెజ్ తినాలనిపిస్తుంది, మద్య మాంసాలు తినాలనిపిస్తూ ఉంటుంది, రకరకాల వ్యామోహాలు, అన్ని సప్త వ్యసనాలకు గురిగా ఉంచి వెళ్ళిపోయేట్టుగా చేస్తాడు రాహు. వ్యసనాలన్నీ రాహువే. కలియుగంలో ఉన్న అన్ని వ్యసనాలు రాహువే. వ్యసనాలకు వేరే గ్రహాలకు సంబంధం లేదు. ఆ గ్రహాలు కోరికలు మాత్రమే, వ్యామోహం రాహువు. కాబట్టి ఆ రాహు లగ్నంలో రాశిలో ఉన్నాడు కాబట్టి మీరు దుర్గారాధన చేయడం చాలా చాలా ముఖ్యం, చాలా అవసరం. దుర్గాదేవి అంటే విజయవాడకి వెళ్ళాల్సిన మీ గ్రామదేవత దుర్గాదేవే.
కాబట్టి ఇది చాలా అవసరం. గురువు మీకు చక్కగా పంచమంలో ఉండే రాశిని, ద్వితీయంలో ఉన్న శనిని చూస్తాడు. మళ్ళా షష్టమంలోకి వచ్చి ద్వితీయాన్ని, మీ యొక్క వ్యయస్థానాన్ని చూస్తాడు. అంటే మీ రాశికి ముందు వెనక శుభార్గలం పడుతుంది. కాబట్టి గురుగ్రహం చక్కగా మీకు ఉపయోగపడుతూ ఉంది. శుభాశుభ మిశ్రమంగా ఉంది. ఒక్కోసారి గందరగోళం కూడా రాహు తెప్పిస్తాడు. మోసం ద్వారా జీవితాన్ని నేర్పించే గ్రహము. మీరు మోసమన్నా చేయాలి, రాహు కలిసి వస్తాడు. లేదా మీరు మోసపోవాలి. కాబట్టి మోసపోయేదానికి సిద్ధంగా ఉన్నారా, మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారంటే రెండు కరెక్ట్ కాదు. కాబట్టి శుభగ్రహ దృష్టి అవసరం. దుర్గాదేవి ఆరాధన చాలా అవసరం. ఇలా చేయగలిగినప్పుడు ఆయన కంట్రోల్ అవుతాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు దుర్గారాధన, కులదేవతారాధన, ఇంట్లో అన్నీ చెప్పి చేయడము. రాశిలోనే గ్రహణాలు జరుగుతున్నాయి, అది ఎక్కడైనా జరగచ్చు, మనకు మన దేశంలో కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. కానీ ఈ రాశిలో జరుగుతున్నప్పుడు పట్టుడు విడుపుడు స్నానాలు, జపతపాలు, హోమాదులు అన్నీ కూడా చేసుకోవడం చాలా మంచిది. ఖచ్చితంగా చేసుకోవాలి. సప్తమ స్థానంలో కూడా జరుగుతుంది. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. వివాహం ఆలస్యం కావచ్చు, వివాహ సెట్ అయిన వివాహాలు కట్ అయిపోవచ్చు. అన్నీ ఓకే చేసేసి చివరిలో ఎందుకో ఏదో ఒక సాకు చెప్పి గమనైపోవచ్చు. అట్లా అవకాశం ఉంది. ఏడో ఇంట్లో కేతున్నాడు కాబట్టి. కాబట్టి మీరు ఇప్పుడు నేను చెప్పినటువంటి దుర్గారాధన చేయడం వల్ల అవన్నీ కూడా కట్ అయిపోతాయి. ప్రతి ఒక్కరికి కులదేవత ఆరాధన అవసరం కాబట్టి కులదేవత తెలిస్తే ఎక్కువగా ఆరాధించండి. తెలియకపోతే సంగాలి అనే కర్ర మా వాళ్ళ దగ్గర దొరుకుతుంది, తెప్పించుకుని ఆరాధించుకుని శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాం. శుభం.